మౌలాలిలో వున్నమక్బరా మహాలఖాబాయి తొలి ఉర్దూ కవయిత్రి మహాలఖా చందా స్మారక భవనం. కాలం కరిగిన స్వప్నమై రాసుకున్న ఒక జ్ఞాపకాల కావ్యం మహాలఖా చందా. మహాలఖా చందాగా పిలువబడే మహాలఖాబాయి 1768లో పుట్టి 1824లో మరణించింది. 18వ శతాబ్దపు తొలి ఉర్దూ కవయిత్రి. ఆమె మరణాంతరం ఆమె కవితలు, గజళ్ళు గుల్జారియే మహలఖా అనే పేరుతో వచ్చాయి. నిజాం మహాలఖాను తన కొలువులో ఉమ్రావుగా నియమించాడు. నిజాం రాచకార్యాల మీద అత్యంత ప్రభావం చూపగలిగిన శక్తిమంతురాలు మహాలఖ చందా. 14 ఏండ్ల వయసుకే గుర్రస్వారీ, విలువిద్యలో ఆరితేరింది. ఆమె నైపుణ్యాలను గ్రహించినటువంటి రెండవ నిజాం మీర్ నిజాం అలీఖాన్ తనతో 3 యుద్ధాలు తీసుకెళ్లాడు. ఆమె పురుష వేషంలో యుద్ధంలో పాల్గొనేది. ఆమె సేవలను, శౌర్యాన్ని గ్రహించిన నిజాం హైదర్గూడ, చందానగర్, సయ్యద్పల్లి, అడిక్మెట్ జాగీర్లనిచ్చాడు. ఆమెకు మహలక అంటే చంద్రకళ అన్నది బిరుదు. ఆమెకు ఏకంగా 500 మంది సైనికుల దళమే ప్రత్యేకించబడి ఉండేదంటే ఆమె స్థాయి ఎంతటిదో తెలిసిపోతుంది. మహలఖ చందా ఉత్తర భారతంలో ప్రసిద్ధులైన ఉర్దూ కవులు మీర్ తఖ్మీర్, మహమ్మద్ రఫీ సౌదా, ఖ్వాజా మీర్ దర్దులకు సమకాలికురాలు. మహలఖ సంపూర్ణమైన ఒక కళావంతురాలు. ఆమె గజల్లోని 2 చరణాలు. చందా చందా ఎందు గర్వపడకూడదు ఓ అలీ రెండు ప్రపంచాల్లో, ఇంట్లో ఆమె శాశ్వతంగా నీతో కట్టుబడి ఉంటుంది తన నృత్యంతో. మరొక గజల్ తొలిపాదం. ప్రతి మొగ్గ పువ్వునై విరబూయాలని ఆశతోనే తన ఆత్మను పట్టుకొని కూర్చుంటుంది తన పిడికిట్లో. మహలఖ చందా భాగ్యనగరానికి ఒక కవితా చంద్రహారం.